హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట డెబ్భై ఒకటవ నామం, ఐదక్షరాల నామం లోభనాశిని. లోభనాశిన్యై నమః అని చెప్పుకోవాలి. లోభనాశిని అంటే మనకున్న లోభబుద్ధిని నాశనం చేసి మనల్ని మంచి మార్గంలో నడిపించే తల్లి అమ్మ. మనం కూడబెట్టుకున్న సంపదంతా కూడా ఎవరికీ పంచకుండా పిసినారితనంతో కిందటి నామంలో చెప్పుకున్నట్టుగా మనకి మనము అనుభవించం, మన వాళ్ళు ఎవరన్నా దుబారా చేస్తే పట్టించుకోం, ఎవరన్నా ఎవరికన్నా రూపాయి ఇస్తే వాళ్ళకి ఎందుకు ఇచ్చారా అని చెప్పి మళ్ళీ మన వాళ్ళనే తిడతాం. ఇలాంటి బుద్ధులన్నీ కూడా దే ఎక్కడా కూడా మనిషికి ఉన్నతికి సహాయపడవు. ఒకసారి బాగా ఒక ధనికుడు, విపరీతమైన ధనికుడు, అష్టైశ్వర్యాలతో తొలదూగుతున్నాడు. కానీ వాడు రూపాయి ఖర్చు పెట్టడు, కడుపు నిండా తినడు, పరమలోభి, విపరీతమైన సంపద ఉంది. ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు అందరికీ అన్నీ మంచి చెప్తున్నాడు, అంతా మంచి చెప్తున్నాడయ్యా అని చెప్పి అన్నారు. సరే, మనకు కూడా మోక్షం ఏమన్నా ఇప్పిస్తాడేమో అయినా అనుకొని ఈ సాధువు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడట, అయ్యా నాకు మోక్షం కావాలి, నేను అంతా మంచిగా ఉండాలి, ఏం చేయాలో చెప్పండి అంటే, సరే ఈయన బుద్ధి గురించి కొంతమంది ఆయనకి అంతకుముందే చెప్పారు, అయ్యా వీడు పెద్ద లోభి, మీ దగ్గరికి వస్తున్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా, ఏం చెప్తాడో ఏంటో అని. ఆయన మహానుభావుడు, ఆయనకి వీళ్ళ ఇలాంటి వ్యక్తులు తెలియని పరిస్థితి. సరే, ఈ వ్యాపారి వచ్చి ఇక్కడ కూర్చొని అడిగేటప్పటికల్లా ఆ సాధువు అడిగాడట, ఏరా నాయనా నీ దగ్గర సంపద ఎంత ఉంది? ఓ పది కోట్లు ఉంది స్వామి. సరే బాగుంది, ఇప్పుడు ఈ పది కోట్లు నువ్వు ఇక్కడ సంపాదించుకున్నావు, పరాయి దేశం వెళ్తే నీకు ఈ పది కోట్లు ఇలాగే పనికొస్తాయా అని అడిగారు. అబ్బే అలా ఎలా పనికొస్తాయండి, అక్కడ వాళ్ళ కరెన్సీ వేరుగా ఉంటుంది కదండి, కాబట్టి ఆ కరెన్సీలోకి మనం దీన్ని మార్చుకోవాలండి అని కదా. అంటే నువ్వు సంపాదించిన రూపాయి నీ దేశం విడిచి వెళ్తే నీకు అదే రూపంగా దాన్ని అది నీకు ఉపయోగపడదు. అలాగే నీకు మోక్షం కావాలి అనుకుంటే, నువ్వు పుణ్యకార్యాలు చేయాలి అనుకుంటే, నువ్వు పుణ్యలోకాలకి వెళ్ళాలి అనుకుంటే అక్కడ కూడా ఒక కరెన్సీ ఉంది. ఏంటంటే దానగుణం ఉండాలి. నువ్వు చేస్తున్న పని అవతల వాడికి ఉపయోగపడేదిలాగా ఉండాలి. ఈ ధనాన్ని నువ్వు దానికోసం ఖర్చు పెడితే నువ్వు వెళ్ళే చోట నీకు స్వర్గం కనిపిస్తుంది నాయనా, కాబట్టి ఈ రూపాయిని ఇలాగే ఉంచి దాచుకోవటం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఆ లోభత్వం మానుకొని నలుగురికి సహాయపడు, నాలుగు కాలాల పాటు జీవిస్తావు. నువ్వు చనిపోయినా కూడా నీ పేరు ప్రఖ్యాతులు ఇహలోకంలో ఉంటాయి. నువ్వు సంపాదించిన పుణ్యం వల్ల పరలోకంలో నీకు ఎటువంటి అంత స్వర్గం కలుగుతుంది అని బోధ చేస్తే అక్కడి నుంచి ఆయన ఆ లోభత్వాన్ని వదిలి అందరికీ సంపద పంచి మంచి స్థితికి చేరుకున్నాడు. చివరికి స్వర్గానికి చేరుతాడు. అంటే ఇదేంటంటే మనం ఆ స్వామీజీ చెప్పాడు కాబట్టి మారిపోయామా అని కాదు, మన మనస్సుని మార్చమని చెప్పి అలా మన అలా మన ఆ స్వామీజీ ఎలా చెప్పి వ్యాపారి మనసు మార్చాడో అట్లాగే మన మనస్సుని మార్చమని అమ్మని కాళ్ళు పట్టుకుంటే మన లోభాన్ని నాశనం చేసేందుకు ఆవిడ లోభనాశిని. అలాంటి అమ్మని నమ్ముకొని లోభనాశిన్యే నమః అనే జపంతో ఈ నామాన్ని ముగిస్తాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.